Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో అయితే మనం టమోటా రసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అంతకన్నా ముందుగా అయితే ఫస్ట్ టైం మా ఛానల్ ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా? అయితే మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే మనం వాటర్ లో చింతపండుని క్లీన్ చేసుకోవాలి. ఏమైనా డస్ట్ అలాంటివి ఉంటే క్లీన్ అయిపోతాయి. ఒక 5 to 6 medium size టమోటాలు అలాగే ఒక ఉల్లిపాయని కూడా నీట్ గా వాష్ చేసుకోండి. ఇప్పుడైతే టమోటాస్ ని చిన్న చిన్న ముక్కలుగా అయితే నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఈ టమోటా రసం అయితే చాలా టేస్ట్ గా ఉంటుంది. ఈ రెసిపీ అయితే మా అమ్మే ప్రిపేర్ చేస్తుంది. ఈ టమోటా రసంలోకి కాంబినేషన్ గా కాకరకాయ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. నాన్ వెజ్ లో అయితే చికెన్ ఫ్రై చాలా బాగుంటుంది. అవును, ఇంతకీ ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేశారా? చేయలేదా? అయితే ఇప్పుడే లైక్ చేసేయండి. లైక్ చేసినందుకు thank you. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఉల్లిపాయల్ని కూడా ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. మనం కట్ చేసుకున్న టమోటా ముక్కల్ని అలాగే చింతపండుని వేసి అయితే వాటర్ పోసుకొని కొంచెం ఒక 5 మినిట్స్ అలా అయితే కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకుంటే మనకి గుజ్జు అనేది త్వరగా వస్తుంది. అలాగే పచ్చి వాసన కూడా రాదు. చూడండి, మనకి ఈ విధంగా కుక్ అయిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేసి మనకి కావాల్సినన్ని వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ అయితే పులుపుకి సరిపడినన్ని అయితే పోసుకోండి. మేమైతే 6 టమోటాస్ కి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే పోసుకున్నాం. చింతపండు కూడా మరీ ఎక్కువగా వేసుకోకుండా మీ పులుపుకి తగినంతే వేసుకోండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే ఆ టమోటాలో ఉన్న గుజ్జంతా బయటకు వచ్చేలాగైతే ఇలా చేసుకోండి. ఈ రెసిపీని అయితే చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మనకి తక్కువ ఇంగ్రీడియంట్సే పడతాయి. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి. మీరు చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. చూడండి, మనకి టమోటా ప్యూరీ అంతా ప్రిపేర్ అయిన తర్వాత ఇలా తొక్కులు అనేవి ఇలా తీసేసుకోండి. మొత్తం నీట్ గా అయితే ఇలా తీసేసుకోండి. మన ఛానల్లో అయితే ఇంకా చాలా మంచి మంచి కుకింగ్ వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకసారి అయితే మన ఛానల్ అయితే వాచ్ చేసేయండి. మన ఛానల్ పేజ్ లోకి వెళ్ళిన తర్వాత ప్లేలిస్ట్ ఉంటుంది కదా, అది ఓపెన్ చేసేసి మీకు నచ్చిన వీడియోస్ అయితే చూడండి. ఇందులో ఉన్న టమోటా తొక్కులు మొత్తం తీసుకున్న తర్వాత అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్న టమోటా రసంలో అయితే 2 పచ్చిమిరపకాయలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోండి. అలాగే కొంచెం పసుపు, మీ టేస్ట్ కు తగినంత కారం, ఉప్పు అయితే వేసుకోండి. ఇవన్నీ ఇందులో వేస్తుంటే ఈ మధ్య ఒకటి బాగా ట్రెండ్ అయింది కదా, ఫ్లాష్ ఆన్ చేసి గాజు గ్లాస్ లో వాటర్ పోసేసి టర్మరిక్ వేస్తారు కదా, అదైతే గుర్తొచ్చింది. సరే, మరి ఇప్పుడైతే పోపు ప్రిపేర్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టేసి అందులో అయితే ఆయిల్ వేసుకొని పోపు అయితే వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ టైం తీసే వీడియోలో అయితే మిరియాల రసం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను పోస్ట్ చేసిన తర్వాత ఆ వీడియోని మీరు వెంటనే చూడాలనుకుంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే క్లిక్ చేయండి. ఇప్పుడైతే పోపులో ఎండుమిరపకాయ కూడా వేసుకోండి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమోటా రసాన్ని అయితే ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడైతే పోపులో కరివేపాకు కూడా వేసుకోండి. ఈ కరివేపాకు కూడా ఫ్రై అయిపోతే మనకి ఇంకా పోపు రెడీ అయినట్టే. ఇప్పుడైతే ఈ పోపులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమోటా రసాన్ని అయితే పోసుకోండి. తర్వాత అయితే ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ఇందులోకి మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం అయితే కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం, వీటన్నిటిని అయితే పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. టమాటా రసం చూడండి బాగా మరుగుతూ ఉన్నాయి. మేమైతే ఈ టమాటా రసంలో వేసుకునే మసాలానైతే రోట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం. మసాలాని మిక్సీలో వేసుకొని ప్రిపేర్ చేసుకోవడం కన్నా రోట్లో వేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకోవడమే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా పేస్ట్ చేసుకున్న మసాలానైతే ఇలా తెరులుతున్న టమాటా రసంలో అయితే వేసుకోండి. అంతే, ఒకసారి అయితే మిక్స్ చేసుకొని ఇందులోకైతే కొత్తిమీరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోండి. ఈ కొత్తిమీరే మనకి లాస్ట్ అండ్ ఫైనల్ ఇంగ్రీడియంట్. ఈ కొత్తిమీర వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది ఇంకా కొంచెం ఇంక్రీజ్ అవుతుంది. ఏమంటారు, నిజమే కదా? కొత్తిమీర వేసుకున్న తర్వాత అయితే కొంచెం సేపు బాయిల్ అవ్వనివ్వండి. టమోటా రసమైనా, మిరియాల రసమైనా, పప్పుచారైనా ఏవైనా సరే మనకి కొంచెం సేపు తెర్లితేనే బాగుంటాయి టేస్ట్. ఇలా బాగా తెర్లిన తర్వాత అయితే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, రెడీ. ఎంతో టేస్టీ టేస్టీ మా అమ్మ చేసిన టమోటా రసం. మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వెళ్ళే ముందుగా అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.